Hi friends, welcome to our YouTube channel. Friends, చూసుకున్నట్లయితే మనకి J E C B T two second shift అనేది రీ ఎగ్జామ్ యొక్క డేట్స్ అనేవి వచ్చేసాయి. చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క రీ ఎగ్జామ్ అనేది, సెకండ్ షిఫ్ట్ రీ ఎగ్జామ్ అనేది మనకి జూన్ మంత్ ఫోర్త్ అంటే నాలుగో తారీఖున ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి నోటీస్ అనేది మనకి రిలీజ్ కావడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనం నిన్నే ఒక వీడియోలో చెప్పుకున్నాం, మనకి ఈరోజు లేదా రేపు లేదా సిక్స్టీన్ లోపు కంపల్సరీగా నోటీస్ వస్తుందని మనం ఆల్రెడీ నిన్న వీడియో చేసుకున్నాం. అదేవిధంగా మనకి ఎగ్జామ్ కూడా జూన్ మంత్లో ఉంటుందనేది కూడా మనం వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఎగ్జాక్ట్గా మనం చెప్పుకున్నట్టు విధంగానే మనకి ఎగ్జామ్ డేట్స్ అనేవి రిలీజ్ కావడం జరిగింది. మొదటి నుండి కూడా మనం ఎగ్జామ్ డేట్లు చెప్పుకోవడంలో మన ఛానల్ ద్వారా ఎగ్జాక్ట్గా మనం వన్ ఆర్ టూ డేస్ అంటే వన్ డే అటు ఇటుగా కంపల్సరీగా మనం ఎగ్జామ్ అనేది ఎప్పుడు జరుగుతుందో కూడా మనం ప్రతి వీడియోలో కూడా చెప్పుకుంటూ వస్తున్నాం ఫస్ట్ కానుండి. అదేవిధంగా మనకి ఎగ్జామ్ డేట్లు అనేవి కూడా రావడం జరుగుతుంది. ఒకసారి గుర్తుంచుకొని, మన ఛానల్ ద్వారా అందించేటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పుడు కూడా జెన్యున్గా ఉంటుంది. అన్నీ మనం అన్నీ రీసెర్చ్ చేసిన తర్వాత, అన్ని విధాలుగా కనుక్కున్న తర్వాతే మనం యొక్క వీడియో అనేది చేయడం జరుగుతుంది. ప్రతి వీడియోలో కూడా మనం ఏ విధంగా ఏ విధంగా అయితే మనం ఎగ్జామ్ డేట్స్ అనేవి చెప్పుకుంటున్నామో అదేవిధంగా మనకి ఫస్ట్ కాడ నుండి కూడా ఎగ్జామ్ డేట్స్ అనేవి ఆ విధంగానే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మనం కనుక్కున్న తర్వాత వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నాకు కూడా ఇంకా ఇన్ఫర్మేషన్ కనుక్కొని మన ఛానల్ ద్వారా వీడియోస్ అనేవి చేయాలనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే మీరు కామెంట్ చేసినట్లయితే ఆ యొక్క కామెంట్ల మీద నేను వీడియో చేయడానికి సిద్ధంగా ఉంటాను. అదేవిధంగా మనకి ఏఎల్పి సిబిఐటి యొక్క ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుంది, అదేవిధంగా మనకి గ్రూప్ డి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో కూడా వీడియోలు చేసుకుందాం. మన ఛానల్ ద్వారా అందించేటువంటి ఇన్ఫర్మేషన్ కొంతమంది కొన్ని రకాలుగా నమ్మరు. నేను ప్రీవియస్గా కూడా నేను అంటే మనం ఒక ట్వంటీ డేస్ బ్యాకే ఈ యొక్క ఎన్టీపీసీ ఎగ్జామ్ డేట్స్ గురించి చెప్పుకున్నాం. మనకి ఈ డేట్లో జరుగుతాయని కొంతమంది డిఎస్సి ఉంటుంది అనేది ఇది ఉన్నారు. చూసుకున్నట్లయితే మనం ఎన్టీపీసీ ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయో, అదేవిధంగా ప్రీవియస్గా జేఈ సిబిటి ఆల్ ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు జరుగుతాయో మన వీడియోస్లో చేసుకున్నాం. ఒకసారి నా యొక్క ప్రీవియస్ కొత్త వాళ్ళు అయితే ప్రీవియస్ వీడియోస్ చూసుకోండి. మనం చెప్పిన విధంగానే ఎగ్జామ్ డేట్లు అనేవి ఎగ్జాక్ట్గా ఆ యొక్క మంత్లో ఆ యొక్క డేట్లోనే జరుగుతున్నాయి. గుర్తుపెట్టుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక్కున్న తర్వాత మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనం గ్రూప్ డి చెప్పుకుందాం. అదేవిధంగా ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ యొక్క ఎగ్జామ్స్ కూడా మనకు జూన్లోనే స్టార్ట్ అయ్యి జూలైలో వరకు కూడా జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క వీడియో చేసుకుందాం. కొత్త వాళ్ళు అయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఆల్.